దేవుడు ఏం కోరుతున్నాడంటే, దేవుడు అడుగుతున్నాడు ఒక మాట, మనుష్యుడా ఏది ఉత్తమమైనదో అంటున్నాడు. ఏది ఉత్తమమైనది అది ఈ లోకానికి క్రైస్తవుడు అందిస్తున్నాడు. ఏంటా ఉత్తమమైనది అంటే సర్వలోకములు కూడా దేవుడు ఒక్కడే ఉత్తమమైనటువంటి మాట అది. ఎందరండి? దేవుడు ఒక్కడే, ఏకో నారాయణ అన్న భారతీయులు పలుకుతూ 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 ఉంటారే కానీ ఆ ఏకో నారాయణుడు, ఆ ఒక్కడే దేవుడు ఎవరో అన్న విషయం ఏ రోజు పట్టుకోలేకపోతున్నారు. పాపం పట్టుకోలేకపోతున్నారు. అలా పట్టుకోలేకపోతున్నారని బాధపడి నా యేసు చెప్తున్నాడు ఇప్పుడు బైబిల్లో నుంచి, మనుష్యుడా, తప్పిపోతున్నవాడా, పాపములో పడిపోతున్నవాడా, బాగుపడదామనుకున్నా బాగుపడలేకుండా ఉంటున్నవాడా, ఆలకించు అని చెప్పి ఒక ఉత్తమమైన పని నేర్పిస్తున్నాడండి. ఉత్తమమైన దాన్ని గురించి ఆలోచన చెయ్యి అన్నాడు. ఏంటి ఆ ఉత్తమమైంది అంటే దేవుడు ఒక్కడే. దేవుడు అందరండి, దేవుడు ఒక్కడే. మరి బైబిల్లో నుంచి గత రెండు వేల సంవత్సరాల క్రైస్తవులు ఏం చెప్తున్నారు? దేవుడు ముప్పై మూడు మంది, మూడు కోట్ల మంది అని చెప్తున్నారా? మరి అలా చెబితే అది ఉత్తమమైంది కాదు, అది అబద్ధమైనది. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఉత్తమమైంది అని చెప్పురా లోకానికి అని చెప్తుంది. ఏంటది? దేవుడు ఒక్కడే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనుషులందరూ ఒక్కటే, ఉత్తమమైనది. మనుషులందరూ ఒక్కటే, ఉత్తమమైందా కాదు అది? మనుషులందరూ సర్వసమానం, ఉత్తమమైందా కాదు అది? మనుషులందరూ కుల కులాలతో మతాలతో కొట్టుకోండి అని చెప్పడం న్యాయమా, ఉత్తమా? లేదురా బాబు, కులము లేదు మతము లేదు, అందరూ సర్వసమానమే అని చెప్పడం ఉత్తమమా? ఏది ఉత్తమము? మరి మేము చేస్తున్నది ఎందుకు నీకు అన్యాయంగా కనిపిస్తుంది? మేము చేస్తున్న ప్రకటన నీకు ఎందుకు అన్యాయం కనిపిస్తుంది? ఎలా కనిపిస్తుంది? రాసుకొని తీసుకొని రా, రిఫరెన్స్తో రా. ఏ రిఫరెన్స్ అయినా, చరిత్ర అంటావా, సైన్స్ అంటావా, వేదాలు అంటావా, పురాణాలు అంటావా, we are ready, we have gone through all of them. దేవునికి స్తోత్రం కలిగినుగాక. వాటి గుండా మేము వెళ్ళొచ్చు, మేము నడిచిందారే, మేము చదివేసి వచ్చిన క్లాసులు ఇప్పుడు నువ్వు మళ్ళీ చదువుతున్నావు. మేము చదివేసి వచ్చేసాం, ఆ క్లాసులన్నీ కూర్చొని వచ్చేసాం. దేవునికి స్తోత్రం కలిగినుగాక. నా యేసు బోధించుచున్న బోధ ఉత్తమమైన బోధ అండి. పాపం చెయ్యొద్దు అంటాం పనికి మళ్ళీ గుణమండి. తాగొద్దురా చచ్చిపోతావు అని చెప్పి త్రాగుపోతే ఇంటికి ఉదయం వెళ్ళి, మధ్యాహ్నం వెళ్ళి, సాయంకాలం వెళ్ళి వాడి బతుకు, ఒరే తాగడం లేదు కదా, బాగానే ఉన్నావు కదరా, తాగొద్దురా, భార్య బిడ్డలు పాడైపోతారా, దేవుని దగ్గర రారా, యేసు దగ్గరికి రారా, నీకు దేవుడు బాగు చేస్తాడురా అని చెబుతూ ఉంటాం. అది పాపమా? పాపమా? మేము మేము పట్టించుకున్నట్టు తాగుపోతే ఇంటికి నువ్వు వెళ్ళేందుకు పట్టించుకో? ఎందుకు పట్టించుకో? నీకు దమ్ముంటే మాతో కూడా చేతులు కలుపు, రా, జీవితాలు బాగు చేద్దాం, రా, బతుకులు కడదాం. దేవుడికి స్తోత్రం కలిగినుగాక. బతుకులు కడదాం రా. నువ్వు రావు. కడుతున్న మమ్మల్ని చూసి ఆ అంటే అంటే నీకు జ్ఞానము లేదు, ఏదో అసూయ అంతే.
ఏదో అడగాలి కనుక, అసూయ కనుక ఏదో చేసేద్దాం. ఏం చేస్తాం? ఏమీ చేయలేం. ఎందుకంటే దేవుని మీద ఎప్పుడు కూడా ఆకాశం వైపు చూసి ఫూ అన్నాం అనుకోండి, ముందు ఎవరి మీద పడుతుంది? అది అది చూసుకోండి ఫస్ట్. ఆకాశం వైపు చూసి ఫూ నువ్వు మంచోడు కాదు అంటే అది క్షణం కూడా ఆగకుండా వచ్చి దేవుణ్ణి ఎప్పుడు దూషించే ప్రయత్నం చెయ్యకు. సృష్టికర్తను దూషించి ద్వేషించి ఈ భూమి మీద సరిగ్గా తిండి తిని బట్ట కట్టినోడు ఎవడు లేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సర్వ శరీరులకు దేవుడనైన నాకు అసాధ్యమైనది ఏమైనా ఉంటుందా? దేవుణ్ణి దూషిస్తావు ఎందుకు? ఎందుకు దేవుణ్ణి ద్వేషిస్తావు? ఈ నిష్కారణంగా దేవుణ్ణి ద్వేషించొద్దు, దూషించొద్దు. ఎందుకంటే పాపం నీకు తెలియకే దేవుణ్ణి దూషిస్తావు. నువ్వు యాపాటోడు దేవుణ్ణి దూషించడానికి నీ బ్రతుకే పాటిది. ఆయన పంచభూతములకు సృష్టికర్త, విశ్వానికి సృష్టికర్త. ఏమడుగుతున్నాడు నీకంటే న్యాయమైన కొన్ని విషయాలు అడుగుతున్నాడు. మనుషుడా ఏది ఉత్తమమైనదో అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనుషుడా కులం పేరిట కొట్టుకో, మన కులమోడు కాకపోతే చంపేయి అని ఎప్పుడు నా యేసు చెప్పలేదే. కులం పేరిట మతం పేరిట కత్తి పట్టుకుని యుద్ధాలు చేయి అని చెప్పలేదు నా యేసు, చెప్పలేదు. ఎవరి రక్తము కార్చలేదు, ఎవరి తల కొట్టేయలేదు, దొంగిలించలేదు. ఏమండి, పదహారు వేల మందిని ముప్పై వేల మందిని ఒకేసారి పిల్లలుగా ఉంచుకోలేదు నా యేసు. నా యేసు పరిశుద్ధుడు. ఈ మాట చెప్పడం అన్యాయమా అండి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మా కంఠములో ప్రాణముండంగా ఒకవేళ రక్తం కింద పడితే హేబెలు రక్తములాగా తండ్రి అని నేల నుంచైనా మా స్వరము పరిశుద్ధ దేవా అని పిలుస్తుందే తప్ప పనికి మాలిన కథలను, పనికి మాలిన మాటలను, శాస్త్రము ఆమోదము తెలపలేని విజ్ఞానం శాస్త్రమునకు విరోధమైన మాటలు దేవుని పిల్లలు క్రైస్తవులు ఒక్కటి కూడా ఆడరు. మేము ఆడము, ఆడనివ్వము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విజ్ఞానం విజ్ఞానమే, మూర్ఖత్వం మూర్ఖత్వమే. We are preaching the wisdom from above. పైనుంచి వచ్చిన జ్ఞానం బోధిస్తున్నాం, దైవ జ్ఞానం బోధిస్తున్నాం మేము.